ఇటీవలే కాలంలో విడాకులు తీసుకునే వారి సంఖ్య ఎక్కువగానే ఉంది. అందులోనూ సెలబ్రిటీల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఏ రోజు ఏ సెలబ్రిటీ విడాకుల గురించి ప్రకటిస్తారో అనే విధంగా పరిస్థితి మారిపోయింది. అయితే ఓ హీరోయిన్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు పెళ్లిళ్లు చేసుకుని సంచలనం సృష్టించింది. ఆ హీరోయిన్ మరెవ్వరో కాదు, vanitha vijayakumar. Vanitha Vijay Kumar Telugu చలనచిత్ర రంగంలో ఒక ప్రసిద్ధ నటి మాత్రమే కాకుండా ఒక వ్యాపారవేత్త, నిర్మాత, టీవీ వ్యాఖ్యాత మరియు యూట్యూబర్ కూడా. ఆమె తన తండ్రి విజయ్ కుమార్ వారసురాలుగా చలనచిత్ర రంగంలోకి ప్రవేశించి తనదైన ముద్ర వేసింది. ఆమె తన సినీ జీవితాన్ని తమిళ చిత్రం చంద్రలేఖతో ప్రారంభించి తరువాత తెలుగు మరియు మలయాళ చిత్రాల్లో నటించింది. దేవి వంటి చిత్రంలో తెలుగు ప్రేక్షకులను మరింత దగ్గరయ్యింది. అయితే అమ్మడు సినిమాలతో కన్నా వ్యక్తిగత జీవితం ద్వారానే ఎక్కువ పాపులర్ అయ్యారు. vanitha vijayakumar ఏకంగా మూడు పెళ్లిళ్లు చేసుకుని సంచలనం సృష్టించారు. vanitha vijayakumar మొదట ఆకాష్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. వీరిద్దరికి ఇద్దరు పిల్లలు. అయితే వీరిద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావడంతో మొదటి భర్తకు విడాకులిచ్చారామె. కొద్ది రోజులకే ఆనంద్ అనే వ్యాపారవేత్తను వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కూతురు. రెండో పెళ్లిని కూడా ఆమె ఎక్కువ రోజులు కొనసాగించలేకపోయింది. మూడో పెళ్లి ఫోటోగ్రఫర్ పీటర్ పాల్ వివాహం చేసుకున్నారు. కానీ ఈ వివాహం ఎక్కువ కాలం నిలవలేదు. కొరియోగ్రఫర్ రాబర్ట్తో నాలుగో పెళ్లి చేసుకోబోతుందంటూ vanitha vijayakumar ప్రకటించారు. మరి నాలుగో పెళ్లి చేసుకున్న తర్వాత అయినా ఈ అమ్మడు వైవాహిక జీవితం సక్రమంగా కొనసాగిస్తుందో లేదో చూడాలి మరి.